సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. సో ఆల్రెడీ మనకు DSC exams దగ్గరకు వచ్చేసాయి. ఆల్మోస్ట్ మన షెడ్యూల్స్ ఎవరిది వాళ్ళకి తెలుసు షెడ్యూల్ ఎప్పుడనే విషయం. అయితే ఈ టైంలో కూడా మనం కొన్ని పనులు చేయొచ్చు, కొన్ని అంటే కొన్ని డూస్ డోంట్స్, ఏం చేయాలి ఏం చేయకూడదు. మొదలు ఏం చేయకూడదో ఒకసారి విందాం, ఒకసారి తెలుసుకుందాం. మీకు తెలిసినే, బట్ మళ్ళీ ఒకసారి రిమైండర్గా. జనరల్గా ఏంటంటే నెగిటివ్ థింకింగ్ చేయకూడదు. నెగిటివ్ థింకింగ్ వస్తూనే ఉంటాయి మనకు, ఎందుకంటే జనరల్ ఎగ్జామ్స్ అప్పుడు అప్పుడప్పుడు అట్లా వస్తుంటాయి నెగిటివ్ థింకింగ్. అంటే నెగిటివ్ థింకింగ్ని అవాయిడ్ చేయాలి. నెగిటివ్ థింకింగ్ దయచేసి ఎలాంటి నెగిటివ్ ఆలోచనలను కట్టడి చేయాల్సిందే మనం. అదే రకంగా రెండవది, నెగిటివ్ పీపుల్ని కూడా అవాయిడ్ చేయాలి. అంటే వాళ్ళతో ఫోన్లో మాట్లాడడం కానీ చేయడం కానీ సాధ్యమైనంత దయచేసి ఎగ్జామ్ వరకు అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీకు తెలిసిందే, మనకు వస్తుందా, మా అబ్బా మనం చేయగలుగుతామా, మనం తట్టుకోగలుగుతామా ఈ కాంపిటీషన్, ఎన్నో రకాల మాటలు వింటుంటారు. దయచేసి అలాంటి వాళ్ళని దరిదాపులోకి రానియకండి. అదే రకంగా తీసుకున్నట్టయితే టెన్షన్, ఓవర్ టెన్షన్ పడొద్దు. మనం చేయాల్సిందంటే ఓవర్ టెన్షన్. ఒక్కొక్కసారి ఏమైందంటే టెన్షన్ మనల్ని మింగేయద్దు. మనం చేసాం, what we have done is very good, మనం చేసింది మంచిగా చేసాం, బాగా చదివాం, ప్రాక్టీస్ చేసాం. సో ఆ రకంగా మనం ఏంది అంటే టెన్షన్ తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అదే రకంగా ఓవర్ నైట్ చదవడం. కొందరు ఏం చేస్తారంటే నైట్ అవుట్లు సిలబస్ కంప్లీట్ కావాలి, ఇది చేయాలి అది చేయాలని చెప్పేసి అసలు నిద్ర పోకుండా చదవడం, నిద్ర లేకుండా రెస్ట్ లేకుండా చదవడం అనేది హార్మ్ఫుల్ అవుతుంది. బ్రెయిన్ ఛార్జింగ్ పోతుంది, మీకు తెలిసిందే, హీట్ ఎక్కుతుంది. తర్వాత ఏమైందంటే నిద్ర లేకపోతే హెల్త్ మీద పడుతుంది, ప్లస్ మెమరీ మీద పడుతుంది, మెమరీ ఎఫెక్ట్ అనేది పడుతుంది. చాలా ఇంపార్టెంట్, నిద్ర ఖచ్చితంగా పోవాలి 5 to 6 hours. So ఈ విధంగా ఓవర్ నైట్ చేయడం అనేది మామూలుగా దాన్ని అవాయిడ్ చేయాలి. మరి ఇప్పుడు ఏం చేయాలి? చేయాల్సిన ఇప్పుడు చేయకూడని ఏంటి అంటే నెగిటివ్ థింకింగ్ అయితే చేయొద్దు దయచేసి. మనం చేసేది ఉండి అట్లా ఇట్లా వస్తుందా, నెగిటివ్ థింక్ అనేది మనకు తెలిసిందే. We should not think negative. Negative అసలు దరిదాపులోకి రాకండి. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే పాజిటివ్ థింకింగ్ చేయాలి. పాజిటివ్ సిగ్నల్స్నే బ్రెయిన్కి పంపించాలి. What I have done is very, నేను చేయగలిగినంత నేను చేశాను, హార్డ్ వర్క్ చేశాను, నేను ఎంత సిలబస్ కవర్ చేయాలనో అంత కంప్లీట్ చేశాను, రివిజన్స్ కూడా చాలా చేశాను, మల్టిపుల్గా మళ్ళీ చేస్తూనే ఉన్నా. పాజిటివ్ సిగ్నల్స్ అనేటివి పంపివ్వాలి. అదేవిధంగా నెక్స్ట్ మనకు తీసుకున్నట్టయితే మనం వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే తర్వాత బిట్స్ కూడా, అంటే ఇంకా ఇప్పుడు చేయాల్సిన అవసరం చాలా వీలైనంత మనం ఏంది అంటే చేయాల్సింది అంటే పాజిటివ్ సిగ్నల్స్ ఇంతకుముందు చెప్తున్నట్టు మనం చదివినాం, పాజిటివ్ సిగ్నల్స్ ఏం పంపించాలి బ్రెయిన్కు. We had done very great thing, మంచిగా చేస్తాం, రివిజన్స్ కూడా చేస్తాం, ఎగ్జామ్ బాగా రాస్తాం, బాగా చేయగలుగుతామని పాజిటివ్ సిగ్నల్స్ పంపించుకోవాలి.
ఇక నెక్స్ట్ ఇప్పుడు మనం చేయాల్సిన పనులు కూడా మీకు తెలిసిందే, ఖచ్చితంగా రివిజన్స్ అయితే చేసుకోవాల్సిందే. మల్టిపుల్ సార్ కొత్త చదవకూడదా అని అడుగుతారు, చదవండి, కొంత టైం ఉంటే చూడండి, అట్లా గ్లాన్స్గా వెళ్ళకూడదని కాదు, తప్పు కాదు. కానీ చదివిన దాన్ని మాత్రం తప్పనిసరిగా మరొకసారి ఖచ్చితంగా రివిజన్ చేసుకోవాలి. తప్పనిసరిగా బిట్స్ ఒకటో రెండో క్వశ్చన్ పేపర్స్ని మనం ప్రాక్టీస్ చేసుకోవాల్సిన విషయం మీకు తెలిసిందే. అదేవిధంగా ప్రాపర్ స్లీప్, ఇంతకుముందు చెప్తున్నట్టు మనం ఓవర్ నైట్ ఉండద్దు, ప్రాపర్ స్లీప్ అనేది అవసరం. 5 to 6 hours minimum. మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటా 10 నిమిషాలు 5 నిమిషాలు కొద్దిగా రెస్ట్ ఇచ్చుకుంటూనే చదువుతుండాలి. అదేవిధంగా ఇంతకుముందు అన్నట్టు మనం ఎట్లా అంటే సాధ్యమైనంత వరకు కూల్ ఉండే ప్రయత్నం చేయాలి. తర్వాత మామూలుగా ఎంత వీలైతే అంతవరకు ఒక 2, 3, 4 మనం ఏంటంటే 160 మార్క్స్ టైం మెయింటెనెన్స్ ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్. ఒక 3-4 ప్రాక్టీస్ చేయండి. మామూలుగా టెస్ట్ పేపర్స్ ఏవైతే మామూలుగా చాలా మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్నాయి, ఎక్కువ మరీ ఓవర్ కూడా కాకండి. మనం డైలీ ఒకటి, డైలీ ఒకటి వీలుంటే, లేదంటే 2 డేస్కి ఒకటి అట్లా మీరు ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే 1 డే బిఫోరే మనం క్లోజ్ చేయాల్సి వస్తుంది, మీకు తెలిసిందే. ఎందుకంటే ఇంకా చదువుకుంటా కాదు, తర్వాత మళ్ళీ మనం కూడా మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. కానీ జస్ట్ ప్లాన్ అయితే చాలా ఇంపార్టెంట్. జస్ట్ 1 డే బిఫోర్ మనం రివిజన్స్ కానీ ఏది కానీ క్లోజ్ అయ్యేటట్టే మనం చూసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా వీలైనంత వరకు ఎర్లీగానే మనం ఏంటంటే మన హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. మెంటల్ ప్రిపరేషన్ అవుతాం. హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకుంటే మన ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ, ఎగ్జామ్ సిటీ ఏంది, ఎంత దూరం ఉంది అన్నీ మనకు తెలుస్తూనే ఉంటాయి. అది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు. సాధ్యమైనంత వరకు 1 డే బిఫోరే ఎగ్జామినేషన్ సెంటర్ను, ఎగ్జామినేషన్ సిటీ ఏదో ఒకసారి విజిట్ చేసుకోవాలి. విజిట్ చేసుకుంటే ఒక టెన్షన్ మనకు ఎన్విరాన్మెంట్కి అడాప్షన్ కావడానికి మనకు సహాయపడుతుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంతకుముందు అనుకున్నట్టు ఎగ్జామ్ సెంటర్ని విజిట్ చేసుకోవాలి, అది కన్ఫర్మ్ చేసుకోవాలి. తీరా అదే కాదు, ఒక పేరుతో 4-5 సెంటర్లు కూడా ఉండే ప్రమాదం ఉంటుంది, మీకు తెలిసిందే సిటీలను అయితే. అదేవిధంగా వీలైనంత వరకు దగ్గర ఉండేటట్టే మొదలు ఇప్పటికెళ్ళే ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా ఎగ్జామినేషన్ నాడు మళ్ళీ కూడా చూద్దాం. అంటే మనం ఒక 2 అవర్స్ బిఫోర్ ఉండేటట్టే వాళ్ళు ఇచ్చిన టైం కంటే ముందే ఉండేటట్టే చూసుకోవాలి. ఇన్స్ట్రక్షన్స్ కూడా ఆల్ టికెట్స్లో ఏమేమి ఉన్నాయో దయచేసి మొదలే కేర్ఫుల్గా ఒకసారి చూసుకోండి. ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ మరొకసారి కూడా చేయకూడని పనులు ఏంది అంటే నెగిటివ్ థింకింగ్ చేయొద్దు, నెగిటివ్ ఆలోచన రానియద్దు, చేయకూడనిది. అదేవిధంగా నెగిటివ్ పీపుల్ను అవాయిడ్ చేయాలి, ఫోన్లో మాట్లాడడం కానీ లేదా డైరెక్ట్ కానీ. అదేవిధంగా టెన్షన్ పడడం కూడా చేయొద్దు, ఓవర్ నైట్ కూడా చదవద్దు. అదేవిధంగా నెక్స్ట్ పాజిటివ్ థింక్, పాజిటివ్ సిగ్నల్స్ను మనం బ్రెయిన్కి పంపివ్వాలి. పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ పీపుల్తో మాట్లాడండి, మంచిగా కాన్ఫిడెంట్గా ఉండండి. మనం ఎందుకంటే బాగా చదివాం కదా, ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలకెళ్ళి కష్టపడుతున్నాం. మనం ఎగ్జామ్ బాగా చేయడం, we should do the best in the exam. మన యొక్క గోల్ ఏంటంటే ఎగ్జామ్లో బాగా చేయాలి. కొందరు అడుగుతారు, సార్ ఎన్ని మార్కులు వస్తే వస్తుంది? టఫ్ వస్తే ఎగ్జామ్ మీకు తెలిసిందే, మామూలుగా మ్యాక్సిమం స్కోర్ అనేది లో లెవెల్లో ఉంటుంది. అంటే హయ్యెస్ట్ లెవెల్ది స్కోరు 80 మార్క్స్ తగ్గుతుంది మనకు.
పేపర్ ఈజీ వస్తే స్కోర్ పెరుగుతుంది. జనరల్గా పేపర్ టఫ్ ఉంటుంది, మనం హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ చూసాం, టఫ్ ఉంటుంది పేపర్. పేపర్ మాత్రం ఖచ్చితంగా టఫ్ ఉంటుంది, అది మాత్రం మర్చిపోకండి. అంటే కొన్ని ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి, కానీ టఫ్ క్వశ్చన్స్ కూడా చాలా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. సో అట్లా ఏదైనా ఇప్పుడు చేయాల్సింది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే రివిజన్స్ ఒకసారి చేసుకోండి. మామూలుగా రివిజన్ ఒకటి వెరీ ఇంపార్టెంట్. వీలైనంత వరకు ఒక ఏదైనా క్వశ్చన్ పేపర్ తీసుకొని డిఫరెంట్ క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయండి. ఒకే టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కాదు, మీకు తెలిసిందే మల్టిపుల్ చాయిస్లో ఉంటాయి, 4 ఆన్సర్లు ఇచ్చే ఉంటాయి. ఇంతకుముందు కూడా అనుకున్నాం, మ్యాచింగ్ టైప్ కావచ్చు, లేదా క్రొనలాజికల్ ఆర్డర్ కావచ్చు, లేదా అసర్టివ్ టైప్ కావచ్చు. So different type of questions ఉంటాయి మనకు తెలిసిందే. సో అట్లాంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ను దయచేసి ప్రాక్టీస్ చేయండి. లేకపోతే మీరే రాసుకోండి, మీరు రాసుకుంటే మీకు తెలిసిపోద్ది కదా. మల్టిపుల్ ఆన్సర్స్ కూడా ఉంటాయి మీకు, 4-5 టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి. ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత ఇట్లా వచ్చిందని మనం అంటే మొదలై ప్రిపేర్ అయి ఉండాలన్నట్టు. కొన్ని బిట్స్ రాసుకోండి, ఏం కాదు, చేసిన దానిలోకి వెళ్ళి కదా. బిట్స్ రాసినా ప్రాక్టీస్ అయినట్టే, బిట్స్ రాసినా ప్రాక్టీస్ చేసినట్టే కదా. సో ఒక దానిలో మీకు తెలుసు, 4 ప్రశ్న ఇస్తాడు, 4 ఆన్సర్లు ఇస్తే ఒక్కొక్క పికప్ చేయాలి. లేదా ఒక ప్రశ్న ఇస్తాడు, మామూలుగా ఏ ఆన్సర్ ఏ ఇస్తాడు, బిసిడి స్టేట్మెంట్ రూపంలో ఇస్తాడు, A right, AB right, ABC right, ABCD right అంటాడు. అట్లా టైప్ను ప్రాక్టీస్ చేసుకోవాలి. మ్యాచింగ్ టైప్ను ప్రాక్టీస్ చేసుకోవాలి, క్రొనలాజికల్ ఆర్డర్ను ప్రాక్టీస్ చేసుకోవాలి. అదేవిధంగా అసర్టివ్ టైప్ 2 స్టేట్మెంట్లు ఇస్తాడు, A statement B statement. A statement right అంటాడు, బి స్టేట్మెంట్ రాంగ్ అంటాడు, లేదా బి రాంగ్, లేదా ఏ రాంగ్ బి రైట్ అంటాడు, లేదా ఏబి రైట్ ఏబి రాంగ్, అట్లా స్టేట్మెంట్స్ ఇస్తాడు. సో దయచేసి అట్లాంటివి కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి, ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. సో ఇది మీకు చెప్పే కొన్ని తోచిన అంశాలు మీకు చెప్పినట్టయితే కొంత మీకు హెల్ప్ అవుతుందన్న ఆలోచనతోటి. సో ఈ విధంగా డూస్ డోంట్స్ ఏవైతే ఉన్నాయో దయచేసి పాజిటివ్ థింక్ చేయండి, పాజిటివ్ ఆలోచించండి. ఎగ్జామ్లో బాగా చేస్తారు మీరు, మంచి ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి ఎన్ని రోజులకి వెళ్ళి హార్డ్ వర్క్ చేస్తున్నారు, day and night hard work చేస్తున్నారు, ఖచ్చితంగా ఎగ్జామ్ బాగా చేస్తారు. చెప్పుకోండి మనకు మనమే, మనం బాగా చేయకపోతే ఇంకోళ్ళు బాగా చేస్తారు. <laughs> సో అట్లా చెప్పుకోండి దయచేసి. మనకు మనసుకు ఒక మంచి పాజిటివ్ సిగ్నలే పంపివ్వండి, పాజిటివ్ థింక్ ఆలోచించండి. అదేవిధంగా మంచి you will do the best in the exam. So thank you అండి, thank you for watching this video. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. నా ఫోన్ నెంబర్ 9949038628. సో మెసేజ్ కూడా పెట్టచ్చు వాట్సాప్లో. ఒకవేళ మీరు కాల్ బ్యాక్ నేను చేయకపోతే, ఒక లిఫ్ట్ కాకపోతే ఏదో కారణం వల్ల నేను మళ్ళీ మీకు I will call back చేస్తాను. So I wish you all the success. మంచి ప్రిపేర్ కండి. సో ఇంతకుముందు చెప్పుకున్నట్టు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకొని తర్వాత ఎగ్జామ్ సెంటర్స్ అన్నీ మొదలే ప్లాన్గా ఉండండి. లాస్ట్ మూమెంట్లో ఇబ్బంది పడద్దు, ఎందుకంటే ఈ 1 వీక్ చాలా ప్రాణం. తర్వాత ఎగ్జామ్ టైం అప్పుడు కూడా 1 day before exam time ఆ 3 అవర్స్ కూడా చాలా కీలకమైన విషయం మీకు తెలిసిందే. Once again I wish you all the success. Thank you అండి, thank you very much.